ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన తండ్రి సంరక్షణ. మన తండ్రి సంరక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గతించిన ఆరు నెలలు ప్రియప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి కృప వెంబడి కృప చూపించి తిరిగి సజీవ లెక్కలు మనం మన నుంచి ఈ జూలై నెల మొదటి తారీఖు ఈ రీతిగా మనం ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ప్రియప్రభు మనకి ఇచ్చినందుకే ప్రభుని మనం ఎంతగానో స్తుతించి మనం కొనియాడవలసిన వారు వింటున్నాం. దేవుని బిడ్డలారా, ఈ నెలలో ఈ మొదటి దినం దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం మనం చూసినట్లయితే మన తండ్రి సంరక్షణ మనం చూస్తున్నాం. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేయండి. ఈ మత్తయి సువార్త పదవ అధ్యాయంలో యేసు ప్రభు పిచ్చుకల కోసం తన తండ్రి సంరక్షణ గురించి వివరించడం ద్వారా తన శిష్యులకు రానున్న ప్రమాదాల విషయంలో హెచ్చరిస్తూ ఆదరించాడు. దేవుని స్తోత్రం. ఆయన పన్నెండు మందికి సూచనలు అందిస్తూ ఆయన అపవిత్రాత్మ వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చినట్లుగా ఈ యొక్క మత్తయి సువార్త పదో అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. అటువంటి శక్తివంతమైన అధికారంతో కూడిన పనులు చేయడం శిష్యులకు గొప్పగా అనిపించినప్పటికీ వారిని చాలా చాలామంది వ్యతిరేకిస్తారు. ప్రభుత్వ అధికారులతో సహా వారి సొంత కుటుంబ సభ్యులు మరి చెడు ఆ ఉచ్చులో చిక్కించుకునే దురా దురాత్మ కూడా వ్యతిరేకిస్తారు. ఈ యొక్క మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఎనిమిదో వచనాలు చూస్తున్నాం. మరియు మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనంలో వారు ఎదుర్కొనే దేనికైనా భయపడకూడదని యేసు ప్రభు వారితో చెప్పారు. ఎందుకంటే వారు త వారి తండ్రి యొక్క సంరక్షణకు దూరంగా ఉండరు. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడు కదా అని ఆయన ఆయన ప్రభు వారు అడుగుతున్నారు. అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనా నేలపడదు కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే ఎంతో విలువైన వారు అంటారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డారా, ఈ నెలలో దేవుడు భయపడొద్దని చెప్తున్నాడు. దేవుని యొక్క సంరక్షణ మనం చూస్తున్నాం. భయపడదు. ఆనాడు శిష్యులతో చెప్పిన ప్రియప్రభు ఈ వాగ్దానం ద్వారా ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం దేవుని బిడ్డ ఏ విషయంలోనూ భయపడుతున్నావు, నువ్వు భయపడొద్దని ప్రభువు సెలవిస్తున్నాడు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే మనల్ని విడిచిపెట్టడని ఈ వాగ్దానం ద్వారా మనం చూస్తున్నాం. చిన్న పిచ్చుక కూడా దేవుని అనుభూతి లేకుండా నేల మీద మీద పడదంట. దేవుని స్తోత్రములు కలుగును గాక. కాబట్టి మన గురించి ఆయన ఎంత శ్రద్ధ వహిస్తాడో ఊహించుకోండి దేవుని బిడ్డారు. అంటే దేవుడు మన జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తూ వాటి గురించి శ్రద్ధ వహిస్తూ ఉంటాడు.
చాలాసార్లు మనం అనుకుంటున్నాం, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నా ప్రార్థన వింటలేదు అనుకున్నాం. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని దేవుడు చిన్న పిచ్చుకల విషయంలో అంత శ్రద్ధ వహించిన దేవుడు మన విషయంలో శ్రద్ధ వహించడండి. ఈ మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచ్చిన రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడతాయి కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనా నేల పడదని ఈ వాగ్దానం బట్టి దేవుడు ఎంత శక్తిమంతుడో మరియు సర్వవ్యాప్తి అని ప్రతి చిన్న విషయం ఆయన దృష్టిలో ఉన్నదని, మన గురించి ఆయన ఎంతగా శ్రద్ధ వహిస్తున్నాడని మరి మనం గమనించాలి. ఒక చిన్న పిచ్చుక కూడా నేల మీద పడాలంటే దేవుని అనుమతి అవసరం అంట. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఏ విషయంలో భయపడుతున్నావో, మీ మీద శత్రువులు వస్తారని, నీ మీద రోగం వస్తుందని, ఆ కష్టం వేదన వస్తుందని, సమస్య వస్తుందని భయపడుతున్నావేమో, దేని గురించి భయపడాల్సిన పని లేదు. ప్రభు అనుమతి లేకుండా ఎవరు నీకు ఏ విధమైన హాని చేయలేరండి. దేవుడు మన చుట్టూ తన రక్తం చేశాడు. ఆ చిన్న పిచ్చుకల పట్ల అంత సంరక్షణ చూపించిన దేవుడు ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ, ఈ నెలంతట్లో ప్రభు సంరక్షణ మీతో ఉంటుందని ఈ వాగ్దానం పట్టుకుని ప్రభునందు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి దేవుడు దేవుని బిడ్డారు. కాబట్టి మనల్ని ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో, మన గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటాడో మనం ఊహించవచ్చు. కనుక దేవుని బిడ్డ, దేని విషయంలో కూడా భయపడొద్దు. ఈ రోజంతా దేవుల్లో మీరు సంతోషించండి, ఈ ప్రభును స్తుతించండి, ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. దేవుని యొక్క శ్రద్ధ, దేవుని యొక్క కాపుదల, భద్రత ఈ నెలంతట్లో ఉంటుంది కనుక ధైర్యం తెచ్చుకొని ప్రభుల ముందుకు సావాల్సిందిగా ప్రభు పేట అభ్యర్థిస్తూ అభ్యర్థిస్తున్నాం. దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, గొప్ప దేవుడు నాయన. చిన్న పిచ్చుకల విష విషయంలో మీరు ఎంత శ్రద్ధ వహించారు ప్రభు. అవును తండ్రి నాయన, నీ స్వరూపంలో చేయబడిన మా పట్ల మీరు ఎంతో శ్రద్ధ వహిస్తున్నారు ప్రభా. మీరు శ్రద్ధ వహించి మీరు సంరక్షించకపోతే నాయన ఈ నూతన నెల ఈ మొదటి దినం మేము చూడలేం ప్రభా. ఈ నెలంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాయన. ఎవరి సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో నాయన, అప్పుల సమస్యల్లో ఉంటున్నారో, తీరైన రోగాలతో, కష్టాలతో, బిడ్డల వివాహాలు కాక, ఉద్యోగాలు సరైన జాబులు లేక బాధపడుతున్నారు అందరి పట్ల కార్యం జరిగించుకొని కృపలో మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి అవసరం తీర్చి నాయన వారి పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని ఆయన Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రాములు ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధురాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చని ప్రభు. ఈ నెలలో అద్భుతాలు చేయండి తండ్రి. నాయనా, నీ కొందనాలు చెల్లించుకున్నాను తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో మరి ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. కార్యం చేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించి నాయన ఐకమత్యం, ప్రేమ, ఏకభావం, ఏకమనసు మా దేశంలో మా ప్రజలు దయచేయమని, మా పొరుగు దేశాలు, ప్రపంచ దేశాలు దీవించి ఆశించమని ఈ దినమంతటిని, నెలంతటిని హస్తాలకు అప్పగించుకుంటూ మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.